పవన్ రూట్ మార్చాడనే ఒక ఛానల్లో చర్చ పెట్టడం చూశాను. చర్చ వేరు, చర్చల అభిప్రాయాలు వాటన్నిటితో నాకేం తేడా లేదు, ఎవరికి తోచింది వాళ్ళు చెప్పొచ్చు. కానీ చర్చ యొక్క శీర్షిక గురించి నాకు చాలా ఆలోచన వచ్చింది. అంటే పవన్ కళ్యాణ్ రూట్ మార్చాడా, లేకపోతే పవన్ ఉపయోగించుకుందామని, లేకపోతే పవన్ వల్ల లాభం పొందుదామని భావించిన వాళ్ళు రూటు మార్చారనేది ఇక్కడ చాలా పెద్ద ప్రశ్న. ఆయన చాలా స్పష్టంగా చెప్పారు, రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక పరిస్థితుల్లో నేను Chandrababu నాయుడిని, మోడీని బలపరిచాను, కానీ వాళ్ళు చాలా నిరుత్సాహం కలిగించారు, వాళ్ళ విధానాలు నేను ఆమోదించలేకపోయినాను అనేది. రెండవది, దానివల్ల ఆయన ఏనాడు కూడా మోడీ ప్రభుత్వం వల్ల ప్రయోజనం పొందాలని చూడలేదు. పైగా తన మీద ఇన్కమ్ ట్యాక్స్ దాడులు జరిపారని కూడా ఆయన ఒక ఆరోపణ కూడా ఒక దశలో చేశారు. కాబట్టి ఆయన ఎప్పుడు బీజేపీకి మానసపుత్రుడిలాగా తిరిగింది లేదు. కాకపోతే కొంతమంది బీజేపీ మానసపుత్రులే పవన్ కళ్యాణ్ మా రూట్లోకి వస్తారనుకొని పవన్ కళ్యాణ్ చుట్టూ తిరగడానికి లేదా పవన్ కళ్యాణ్తో చేరి ప్రయోజనం పొందడానికి ప్రయత్నించారు. వాళ్ళలో కొంతమంది బయటకు వచ్చారు, వాళ్ళలో కొంతమంది బయటపడిపోతున్నారు. రాజమండ్రి సభలో పవన్ కళ్యాణ్ ప్రసంగం మీద నేను చాలా వివరమైన చర్చ చేశాను. ఆ ప్రసంగంలో ఆయన మాట్లాడినవన్నీ కూడా నోవాటెల్ హోటల్లో జనసేన ఆవిర్భావం నాటి నుంచి చెప్తున్నటువంటి వాటికి దగ్గరగానే ఉన్నాయనే విషయం అర్థమవుతుంది. కాకపోతే అడుగులు వేస్తున్న కొద్దీ ఆయనకు కూడా స్పష్టత వస్తుంది, క్లిష్టత పోతూ ఉంది. దాన్ని సూటిగా చెప్తూ ఉన్నారు. ఆయన సూటిగా బయటపడుతున్న కొద్దీ వీళ్ళకు ఇబ్బందికరంగా మారింది. ప్రత్యేక హోదా మీద బాగా సూటిగా విడగొట్టుకొని పాచిపోయిన లడ్డు అని ఇంకోటి అని దాని మీద ఆందోళన చేసి జేఎఫ్సి వరకు తీసుకొచ్చి Chandrababu కూడా యూటర్న్ తీసుకోక తప్పని పరిస్థితి కల్పించడంలో పవన్ కళ్యాణ్ పాత్ర ఉంది, వామపక్షాల పాత్ర ఉంది, వైఎస్ఆర్ పార్టీ పాత్ర కూడా ఉంది. కేవలం మేము ఒక్కడమే పోరాడామని చెప్పి వైఎస్ఆర్ పార్టీ చెప్పుకోవడం వల్ల ఏమి ఉపయోగం లేదు. పైగా మీరు ఎప్పుడూ ప్రతిపక్షంలోనే ఉన్నారు, కానీ ప్రభుత్వాన్ని బలపరిచి ఏర్పాటు చేసిన వ్యక్తి, నాయకుడు దాని నుంచి బయటకు వచ్చి విమర్శించడం ప్రత్యేకంగా రాజకీయ ప్రాధాన్యత కలిగిన విషయం. దాన్ని గుర్తించడం ఇక్కడ చాలా అవసరం. రెండవది, వైఎస్ఆర్ పార్టీ కూడా స్థిరమైన వైఖరి లేదు ఈ విషయంలో. అంటే పవన్ కళ్యాణ్ చాలా కాలం పాటు దూరం పెట్టారు. ఆయన లోకేష్ను విమర్శించగానే కొంత ప్రచారం ఇచ్చారు. మళ్ళీ ఆ తర్వాత ఆయన ఏమి తమ వైపు వచ్చే అవకాశం లేదన్న తర్వాత మళ్ళీ మొదటికి వచ్చి దాడి చేయడం మొదలుపెట్టారు. పవన్ కళ్యాణ్ వేసిన ఒక సూటైన ప్రశ్న, మోడీతో దగ్గరగా ఉండి చాలా నడిచి నేను విడగొట్టుకుంటే మీరు వెళ్ళి బలపరచడం ఏంటి అని. దీని ఈ ప్రశ్న ఎక్కడి నుంచి వస్తుంది? వైఎస్ఆర్ పార్టీ యొక్క ధోరణి నుంచే వస్తుంది. Chandrababu నాయుడు బలపరిచిన ఆయన బయటకు వచ్చి ఆయన ఇప్పుడు ప్రత్యేక హోదా కోసం ఊరూరా ధర్మ పోరాటాలు, మీటింగులు పెట్టి హడావుడి చేస్తుంటే సూటిగా అనలేని పరిస్థితిలో వైఎస్ఆర్ పార్టీ చిక్కుకుపోవడం అనేది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక వైపరీత్యం. దాన్ని సవరించుకోకుండా, దాన్ని సరిదిద్దుకోకుండా, నేను అదే వ్యూహాత్మక తప్పిదం అన్నాను. మీరు చేజేతుల ఓ చొరవను వైఎస్ఆర్ పార్టీకి అప్పగించారు. పవన్ కళ్యాణ్ ఆ విషయంలో సూటిగా మోడీని కూడా కూడా ప్రశ్నిస్తున్నారు, అచ్చే దీన్ని ఎక్కడ అంటున్నారు. వీటన్నిటితో పాటు ఆయన ఆధిపత్యాలు, కుటుంబాలు, కులాలు ఎప్పుడు మారొద్దా, సామాజిక న్యాయం వద్దా అని ఒక ప్రశ్న వేస్తున్నారు. యువతను బాగా ఆకట్టుకోగలుగుతున్నారు. ఈ విషయాలు ఓట్లు ఎన్ని వస్తాయి, సీట్లు ఎన్ని వస్తాయి, ప్రజల తీర్పు మీద ఆధారపడి ఉంటుంది. కానీ అసలు ఆయన అలా మాట్లాడడాన్నే జీర్ణం చేసుకోలేకపోయి వైఎస్ఆర్ పార్టీ ఒకవైపు నుంచి, బీజేపీ మరొక వైపు నుంచి దాడి చేయటం అనేది చాలా విచిత్రమైన విషయం. అలాగే Telangana Kcr కి నమస్కారం పెట్టడం ఇవన్నీ నాకు అర్థమైనంతలో ముందు నుంచి కూడా ఆయనకు Telangana Trs, Kcr ఉద్యమం వీటి పట్ల గౌరవము, Andhra Telangana రెండింటి మధ్యలో గతం తాలూకు అవశేషాలు, పాత గాయాలు, వైరుధ్యాలు, లేకపోతే నాయకుల మాటల వల్ల కలిగినటువంటి మనస్తాపాలు, వీటి మీద స్పష్టమైన అవగాహన ఉంది. అప్పుడు చంద్రశేఖరరావు గారు మాట్లాడినా, ఇప్పుడు Chandrababu మాట్లాడుతున్నా, ఇవి రెండు రాష్ట్రాల ప్రజల యొక్క సాధారణ ప్రజల యొక్క మనోభావాలు కాదు. వీటిని వాళ్ళు రెచ్చగొట్టారు. రెచ్చగొట్టినప్పుడు అటు ఇటు కూడా ప్రజలైతే రెచ్చిపోలేదు, ఇక ముందు కూడా రెచ్చిపోరు. ఉద్యమం చాలా తీవ్రంగా జరుగుతున్నప్పుడు కూడా నేను చాలా ప్రశాంతంగా ఉంటారు ప్రజలు, ఇలాంటి అనుభవాలన్నీ చూశారని చెప్పాను. రాష్ట్రం ఏర్పడ్డాక కూడా వాళ్ళు ప్రశా ప్రశాంతంగానే ఉన్నారు. నాయకులకు బాగా ఉన్నప్పుడు సినిమాలు ఆవిష్కరించి, సినిమాలు రిలీ ఫంక్షన్స్కి వెళ్ళారు, యజ్ఞయాగాలు చేశారు, ఫోటో సెషన్లు ఇచ్చారు. మళ్ళీ వాళ్ళకి చెడిపోగానే ఓటుకు నోటు అన్నారు, లేకపోతే డేటా వార్ అన్నారు. ఇదంతా వీటికి ప్రజలకు సంబంధం లేదు. పవన్ కళ్యాణ్ మాటల్లో కూడా స్పిరిట్, మీరు ఉద్యమాలు అవన్నీ బాగానే ఉన్నాయి, మీరు కూడా సన్నిహితులే, కానీ రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి స్పర్ధను రాజకీయ ఎత్తుగడల కోసం పెంచకండి అనే మాట చెప్పారు. ఇది ఎక్కువగా ఆయన వైఎస్ఆర్ పార్టీకి కూడా చెప్పారు. వైఎస్ఆర్ పార్టీ యొక్క వ్యూహాత్మక తప్పిదాల్లో రెండవది Trs సహాయంతో ఆంధ్రప్రదేశ్లో గెలవగలను అనుకోవటం. అదే పొరపాటు పవన్ కళ్యాణ్ కూడా చేయాలి, అలాగే ఆయన కూడా మాట్లాడాలని భావిస్తున్నారా? టీఆర్ఎస్కు స్పష్టత ఉంది, ఫెడరల్ ఫ్రంట్లో Jagan ఏ మేర కలుపుకోవాలి ఏంటి అనే దాని మీద ఆ స్పష్టత వైఎస్ఆర్ పార్టీకి ఉన్నట్టే కనిపించదు. రెండోది, ఇప్పుడు ఎన్నికలు తీరా మొదలైనవి, ఏమైంది ఈ వారం రోజుల్లో Trs ఏ మేరకు మద్దతు ఇచ్చింది, ఇవ్వగలుగుతుంది? వాళ్ళ పార్లమెంట్ సీట్లు వాళ్ళే వాళ్ళు చూసుకోకుండా ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఏం చేస్తారు? మహా అయితే కొంత వస్తు రూపేణా, ఆర్థిక రూపేణా, లేకపోతే కొంత నైతిక సహాయము, సలహాలు ఇవ్వచ్చు. హైదరాబాద్లో ఉన్నటువంటి కొంతమంది తెలుగుదేశంలో పోవడానికి కూడా వాళ్ళు సలహాలు, ఒత్తిళ్ళు చేయొచ్చు. అంతకుమించి ఏం జరగదు కదా. కాబట్టి ఏ ఎక్కడ జరిగే ఏ గడ్డ మీద జరిగే యుద్ధం ఆ గడ్డ మీద జరుగుతుంది తప్ప ఇంకోటి కాదు. రాష్ట్రాలు రెండు అయిన తర్వాత రాజకీయాలు కూడా వేరైనాయి. దీన్ని పవన్ కళ్యాణ్ ఎత్తి చూపిస్తే అసలు ఆత్మగౌరవ నినాదం ఏదో తెలుగుదేశం నుంచి Chandrababu సొంతం అయినట్టు, ప్రతిదీ Chandrababu సొంతమేనా? ప్రత్యేక హోదా జగన్మోహన్ రెడ్డి సొంతం, ఆత్మగౌరవ నినాదం Chandrababu సొంతం, దేశభక్తి నరేంద్ర మోడీ సొంతం, అవకాశవాద ఫిరాయింపులేమో ఆధిపత్య Media సొంతం. ఈ విధంగా మా చే వ్యవహరించడం చాలా పొరపాటు. వాళ్ళు చెప్పిన దాంట్లో తప్పొప్పులు చూపించవచ్చు, వాళ్ళకంత బలం లేదనవచ్చు, విమర్శించవచ్చు తప్ప మన రూట్లోకి రాలేదు కాబట్టి రూటు మార్చారని రూటు మార్చడమే చాలా మంచిది. అందరూ కూడా ప్రజల రూట్లోకి రావడం, అసలు ప్రత్యామ్నాయ రూట్లను రానివ్వడం చాలా అవసరం. లేకపోతే మాత్రం ఇప్పటికే కుర్రాళ్ళు కూడా తెలుసుకుంటున్నారు ఏ విధంగా పవన్ కళ్యాణ్ భజన చేసిన చాలామంది అవసరం వచ్చేసరికి తమ తమ మార్గాలు చూసుకుంటున్నారు. ఎప్పుడూ విమర్శనాత్మకంగా ఎవరి పట్లైనా విమర్శనాత్మకంగా ఉండే నాలాంటి వాళ్ళకు ఇక్కడ వచ్చినటువంటి సమస్య ఏం లేదు. అందుకని పవన్ కళ్యాణ్ తక్కువగా అంచనా వేసిన వాళ్ళు జాతీయ Media ఏం రాసిందో నేను చెప్పాను. Mayawati ని వెళ్ళి కలుసుకోవడంలో ఆయన చూపించినటువంటి చొరవను కూడా నేను వ్యాఖ్యానించాను. నిజానికి పవన్ కళ్యాణ్ ఇక్కడ వామపక్షాలతో కలిసి ఉన్నారు. Mayawati కి వామపక్షాలతో అంత సఖ్యత ఎప్పుడూ లేదు వాస్తవంగా. అయినా ఆయన తను సొంతంగా తన అడుగు తను వేస్తూ ఉన్నారు. వీటన్నిటి అంతిమ ఫలితము ఎవరేం చేస్తారు అనేది ఏప్రిల్ పదకొండున ప్రజలేసే ఓటింగ్లో అవుతుంది తప్ప మన రూట్లోకి రాలేదు కాబట్టి ఏదో రూట్ మార్చారని లేనిపోనటువంటి ఆరోపణలు చేయడము లేదా ఏదో అపరాధంలాగా చూ అపరాధిలాగా నిలపాలనుకోవడం మాత్రం పొరపాటు. మనం చేసే ఎదుటి వాళ్ళు చేసినట్టుగా కనపడ్డాన్ని సైకాలజీలో ఏమంటారో నాకు తెలియదు, కానీ అటువంటిది ఏదైనా ఉంటే వీళ్ళందరికీ తప్పకుండా దాన్ని మనం వర్తింపజేయాల్సి వస్తుంది.